అండి అందరూ బాగున్నారండి? బ్యాచిలర్స్ కానీ వంట రాని వారు కానీ ఈజీగా చేసుకునే మటన్ curry అండి. ముందుగా కుక్కర్లోకి బాగా కడిగిన మటన్ వేసుకొని తగినన్ని నీళ్ళు, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని మూడు విజిల్లు వేయించుకోవాలండి. మూడు విజిల్లు అయిన తర్వాత కుక్కర్ని పక్కన పెట్టుకుందామండి. మట్టి పాత్ర తీసుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కాసేపు బాగా వేగనివ్వాలండి. ముక్కలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గే వరకు ఉంచాలండి. రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా వేగనివ్వాలండి. ముందుగా కుక్కర్లో వేసి ఉడికించుకున్న మటన్ ఇలా స్ట్రైనర్తో తీసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు బాగా వేగనివ్వాలండి. పడినంత కారం తీసుకొని పచ్చివాసన పోయినంత వరకు రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలండి. మటన్ వేసుకోగా మిగిలిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ ఇప్పుడు వేసేసుకుందాం. అండ్ టేస్టీ మసాలా లేని మటన్ curry అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.